ఆర్మూర్ ఏది సార్ ఇది? ఆర్మూర్లో ఏ వెరైటీ?
బిఎస్ఎఫ్ వాళ్ళదండి.
కాయలు ఎన్ని ఉన్నాయి అంటారు ఇప్పుడు చెట్టుకి?
చెట్టుకుంటే అండి 10, 15.
15 ఏంది సార్, చాలా కనపడుతున్నాయి.
అంటే మన కాయలాగా ఎవరైనా 10,
యావరేజ్ అంటారా? ఉమ్. ఇది బాగా వచ్చింది. ఇప్పుడు మామూలుగా 4 కోతలు వస్తాయి కదా?
వస్తాయండి.
4.
అంటే మనకి ఇప్పుడు ఇట్లా నాన్ వైరస్ రకాలు కూడా ఉన్నాయండి.
ఆ,
ఇప్పుడు మనకి విత్తనాల్లో నాన్ వైరస్ రకాలు బొబ్బలు రాకుండా ఉండే విత్తనాలు కూడా ఉన్నాయి.
ఆ,
కాదు ఏంటంటే అవి వానలు కాగవు. ఇప్పుడు ఈ వెరైటీ ఉందనుకోండి, అసలు అవంతుని చెట్టుకి కాయ ఎండిపోయింది కానీ తాలుగా కాదు.
ఆ, ఆ.
చెట్టుకి ఎండిపోయి అవంతుని అట్నే ఉంటుంది కానీ తాలుగా కాదు.
ఎర్రగానే ఉండిద్ది తాలుగా. ఆ,
ఇప్పుడు ఆ నాన్ వైరస్ రకాలు ఉన్నాయి.
ఆ.
వైరస్ రాకుండా కాస్తే అసలు వానలకు అసలు నిలబడవు. చెట్టు సగం తాలు అయితే తాలు శాతం ఎక్కువ అయిద్దండి
ఉమ్, ఉరకేసిపోతాయా లేకపోతే? ఉమ్. అదే బోర్డు పెడదామా రోడ్డు మీద?
అక్కడండి మెయిన్ రోడ్డు మీద పెట్టచ్చులేండి.
ఆ, ఉమ్.
మన ఊళ్ళో వాళ్ళకైతే ఆల్రెడీ తెలుసులేండి అందరికీ.
ఊళ్ళో వాళ్ళకి ఓకే. అంటే కొంతమంది ఫీల్డ్ విజిట్ చేస్తూ ఉంటున్నారు. అంటే అందరికీ ఏంటంటే సార్ ఆశ్చర్యం, అసలు మిరప తోటను మీరు ఆర్గానిక్ పద్ధతులు ఎట్ట పండిస్తున్నారు?
డౌటే.
3 క్వింటాలే అవుతున్నాయి, మీరేంది 20 అవుతున్నాయి అంటున్నారు, 10 అవుతున్నాయి, 15 అవుతున్నాయి అంటున్నారు, మేము నమ్మము అంటున్నారు. సరే.
ఎందుకంటే వాళ్ళంతా కూడా కారణం ఏంటంటే ఈ నల్లి ప్రభావం ఇవన్నీ ఎక్కువ పెట్టుబడి ఎక్కువ అవుతుంది కండి. 4 రోజులు 4 రోజులు కొట్టాల్సి వస్తుంది.
ఆహా, వాళ్ళు ఏమంటారంటే ఆర్గానిక్లో దిగుబడి రాదు అంటారు. మనం ఏమంటాం, ఖచ్చితంగా వచ్చిద్దండి 10 క్వింటాలు, 15 క్వింటాలు, 20. అయితే జీవన ఎరువులు ఎక్కువ వాడాలి, 4 సార్లు 6 సార్లు వాడాలి.
అదే అదే అదే.
అసలు ఒక అతను మోటరింపిచ్చాడే 3 క్వింటాల కన్నా ఎట్టవుద్ది అంటాడు. <laughs>
అదేనండి మీరు అన్నట్టు మనం కూడా ఏంటంటే ఇప్పుడు ఈ చేలో ఉండే మనం ఒక 4-5 సంవత్సరాలు ఇయ్యే కండిషన్ చేసుకుంటా ఉంటే
ఇస్తారా? మీ బావగారు అంటున్నారు.
ఇస్తారండి. బావగారే ఉండలేదండి ఇక్కడ, వాళ్ళు హాస్టల్ తీసుకొని తిరుపతిలో ఉంటున్నారండి.
ఆ, హైదరాబాదా? ఆహా.
బావగారు భయం కానీ చేస్తాం మనం వేసి ఇది వేయబట్టి 3-4 సంవత్సరాలు చేస్తున్నాం.
ఆ.